సో హలో గాయ్స్, చూసిరు కదా, ఈరోజు గండికోటకు వచ్చి ఉన్నాము. అన్న ఝాన్సీ అన్న అంటారు జమ్మలమడుగులో. మనకు ఫిషింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి పోతున్నాడు.
అక్కడ ఒక పంది గృహ గుడక ఉంది. అక్కడ ఒక పంది గృహ గుడక ఉంది. ఆ గృహ ఉంది అని
చాలా మంది చెప్పారు మాకు, ఆ గృహ ఉంది అని, రాజులు పరిపాలించిన గృహ అంట. అంటే నీకు ఎందుకు నా ఇలాంటి ప్యాషన్, చేపలు పడుతుంటావు, చాలా చేస్తుంటావు?
ఎంజాయ్ బా, ఎంజాయ్ కోసం, ఎంజాయ్ బా, ఎంజాయ్ కోసం. చేస్తానే అప్పుడప్పుడు పోయి ఎంజాయ్ చేస్తుంటానే కదా.
అవును.
ఇక్కడి నుంచి 5 నిమిషాలు దారిలో వాటర్ ప్లాంట్, వాటర్ ప్లాంట్.
ఏదో
ఈ కొండల నుంచి వస్తాయన్న. ఇది వచ్చేసి వానలు పడకపోయినా ఎప్పటికీ నీళ్ళు ఇక్కడ వస్తానే ఉంటాయి. ఇది వచ్చేసి వాటర్ ఫాల్స్, ఫాల్స్. ఇక్కడ పైనుంచి అక్కడి నుంచి మొత్తం నీళ్లు పడతాయన్న. అయితే నీళ్లు శ్రేష్టమైన నీళ్ళున్నా, మనం ఫిల్టర్ కొట్టినట్టే ఉంటాయి నీళ్లు. ఫిల్టర్ వాటర్ కూడా తరంగావు, ఫిల్టర్ వాటర్ కూడా తరంగావు. చూడండి నా, చూడండి నా, ఈ సైడ్కు అలా చూడనా, కొరుకుతా. అబ్బా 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 బా, కరెంట్ ఎక్కినట్టుంది నా, కరెంట్ ఎక్కినట్టుంది నా.
ఈ ఫీలింగ్ ఏంట్రా?
హాయ్ ఫ్రెండ్స్, ఇది సీతాఫలం చెట్టు. ఇది మందు తాగేటోళ్లకు, గుట్కా తినేటోళ్లకు, సిగరెట్ తాగేటోళ్లకు ఈ ఆకులు, ఈ మొగ్గలు వస్తానులే, మొగ్గలు కనపడతాయా మీకు? ఈ మొగ్గలు, మూడు మొగ్గలు తీసుకొని ఇది దంచి దీని రసం 3 అంశుల మందులో వేసి వాళ్ళకి ఇస్తే, 3 అంశుల మందులో వాళ్ళు తాగిన ఒక 15 నిమిషాలకు వాంతులు బేదులు అవుతాయి, వాంతులు బేదులు అవుతాయి. ఒక గ్లూకోజ్ బాటలో, సిరింజ్ బాటలో ఎక్కియాల. మనిషికి ఏం హానికరం కాదు, మనిషి ఏం చనిపోడు, చనిపోడు. 21 రోజు వాడు మందు జోలికే పోడు, మందు జోలికే పోడు. ఇది 100% గ్యారంటీ. వాడి చూడండి మీరు. మీరు ఇక్కడ వాటర్ ఫాల్స్ కాడికి వచ్చే రెండు బాటలు, నీళ్లు బాటలు తెచ్చుకోండి తల్లి, లేకపోతే చచ్చిపోతారు, లేకపోతే చచ్చిపోతారు. కిందికి దిగాలిగా మీ ప్రాణాలు పోతాయి, ప్రాణాలు పోతాయి.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
ఇదే నా ఫిరంగి కూట దావా. ఇక్కడి నుంచి మనం గట్టిగా గిరి గిరి అని అరిచామనుకో, మనకే రీసౌండ్ వినపడుతుంది అన్న. మా వాళ్ళు కింద ఉండారు, వాళ్ళ కోసం మేము పోతున్నాం. బాగా లొకేషన్ చూడండి, నీళ్లు చూడండి. అదో అదే ఫిరంగి కూట, ఇది కనపడేదే. సండే పూట ఇక్కడి నుంచి కర్ణాటక, తమిళనాడు, పొద్దుటూరు, మన కోయిలకుంట్ల, కర్ణాటక, తమిళనాడు, పొద్దుటూరు, మన కోయిలకుంట్ల, ఇక్కడ పల్లెలు, చుట్టుకారం పల్లెలు, చుట్టుకారం పల్లెలు.
దుద్దు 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 అంటావు.
మన వాళ్ళు కింద అన్నట్టున్నారు.
అదో మన వాళ్ళు ఉండారు. నా చూపి అన్న, చూపండి నా. అదన్నా మనవాడు, మనవాడు జున్న సొగం గుండు కొట్టించుకున్నాడు. మనవాడు జున్న సొగం గుండు కొట్టించుకున్నాడు. సొగం గుండు కొట్టి ఆడ గిరి అనేటోడు వాడు. బాగుండారా? చూడన్నా, చూడండి నా, చూడండి నా, చూడండి నా, విజిల్ గుడక కొట్టినా.
మళ్ళా కొట్టినా.
చూడండి ఫ్రెండ్స్, మన వాళ్ళు ఆడండారు, ముగ్గురు ఉండారు, కనపడతారా మీకు? ఇది వచ్చేసి లోయ, వాటర్ ఫాల్స్ లోయ ఇది. ఇది వచ్చేసి డ్యామ్, మైలవరం డ్యామ్. ఇక్కడ నుంచి ఇక్కడికి నీళ్లు వానల కాలంలో ఎక్కువ వస్తాయి, ఇప్పుడు నీళ్లు తక్కువ ఉన్నాయి.
ఏనా?
ఏం చేస్తా, ఈ తాప లెక్కనికే ప్రాణం పోతుంది.
అవును కదన్నా.
అందుకే ఈ యొక్క బలం కోసం గుడ్ రోస్ట్ చపాతీ ఆమ్లెట్, గుడ్ రోస్ట్ చపాతీ ఆమ్లెట్ ఇవన్నీ తెచ్చుకున్నా. నా రాయలసీమ గండికోట ఎంత బాగుందో చూడ ఇది.
పన పొద్దున వచ్చినాము. మొత్తానికి అయితే మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి వచ్చేసినాము అందరం. చూడండి, మొత్తానికి అయితే వచ్చేసినాము.
సౌండ్ చెయ్య.
అర్ధ కిలోమీటర్ ఉంది గుహ, పోదామా?
గుహ ఉందా? ఏం గుహనా? ఏ గుహ?
టైం ఎంత చూడు,
ఆరైంది చూడండి. లాస్ట్ మొత్తానికి చేరుకున్నాము ఈ లొకేషన్ కి. చూడండి.
సున్నా గండికోట కోసం వచ్చాము. వచ్చేసి మాల్కొండలు, మాల్కొండలు ఇవన్నీ మాల్కొండలే. ఇదో ఆడించి ఈ దాకా మాల్కొండలే.
అవతల మాలకొండలు, అవతలకు మాలకొండలు.
అవతల పంది గృహ, పంది గృహ అవతల, మాల్కొండలు ఈతల. అక్కడ పందిరి గుహ, పందిరి గుహ, పందిరి గుహ. ఎవరు వచ్చినారు?
మేమే మొదటిసారి
మొదటిసారి మేమే వచ్చింది.
వచ్చాము. కానీ ఈ మాలకొండల దీవులకు అనేది రావాలంటే చాలా ఇబ్బంది. కానీ మేము ఎంత జర్నీ చేసి తిప్పలు పడి వచ్చాము.
చాలా తిప్పాలు పడి వచ్చినాము.
ఇదో మా వాడు చెప్తాడు.
6 అవర్స్ జర్నీ పడింది. 6 అవర్స్ జర్నీ పడింది మాకు. మాల్కొండ దీవులు అంట. మన రాజు ఇక్కడ వచ్చి విశ్రాంతి తీసుకునేవాడు అంట. ఈ రూట్ పోతే మన మాల్కొండ దీవులు వస్తాయి. ఇంకా పెద్ద లో గుహ ఉంది ఒకటి. ఎందుకంటే మాకు ఇక్కడ
ఆ గృహ
కానీ ఈ ప్లేస్ రావడానికి భాషను హెల్పే, ఎర్ర భాష లేకుంటే మేము లేము.
భాష ఏం చెప్తా, మొత్తం భాషలోనే మనం చెప్పునా
కానీ ఆయన చేసిందే ప్రయత్నంలో మేము కూడా సంతోషంగా అనుభవించాము.
ఒక
ఈ అనుభవం అనేది మాకైతే కొత్తగా ఉంది.
కానీ ఒకటి
మేమైతే ఈ ప్లేస్ చూడలేదు.
కానీ ఎందుకంటే ఇక్కడ ఎవరు ఒంటరిగా రావాకండి. అదే ఒకటి 6 o'clock అయిపోయింది. ఎంత టైము?
6:20.
6:20
6:20, 6:20 కాబోతుంది మినిమము. ఎందుకంటే మాకు చీకటి చూసేది కదా, మొత్తం సన్సెట్ మొత్తం వెళ్ళిపోయింది.
చీకటి పడుతుంది.
ఇప్పుడు మనం బయలుదేరాలా రిటర్న్.
ఇంతటితో వీడియో లైక్ చేయండి, లేకపోతే షేర్ చేయండి, లేకపోతే గంట సింబల్ కొట్టండి.
ఓకే, సబ్స్క్రైబ్ కట్ చేయరా.
ఓకే, అంతటితో వీడియో ముగిస్తున్నాం. బాయ్.
Bye friends.
చూశారు కదా భాష అన్నది రోలెక్స్ యొక్క వీళ్ళ లైఫ్ స్టైల్ అయితే చెప్పారు. వీళ్ళు ఎట్లా కష్టపడినారు, ఏ విధంగా పైకి వచ్చినారు, చాలా మంది ఇంత ఫాలోవర్స్ తెచ్చుకోనికి ఎంత టైం పట్టింది మొత్తం అయితే చెప్పించాను.